కార్యాలయం ముందు ధర్నా చేయడానికి కారణం అంటే, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏవైతే రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు నెలకొన్నాయో ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని స్థానికంగా ఉన్న కార్యాలయం ముందు ధర్నాలు ఆందోళన చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కర్నూలులో ప్రత్యేకంగా ధర్నా చేయడం కారణం అంటే, ఈ నెలకొన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ ద్వారా ఇవాళ కలెక్టర్ కార్యాలయం ముందు రావడం జరిగింది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కూడా విద్యారంగ సమస్యలు ఎక్కడెక్కడే విలయతాండవాలు ఆడుతున్నాం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులకు ఏమని తెలియజేస్తున్నామంటే, అయ్యా, ఇవాళ రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వ విద్య చూసుకున్నట్లయితే విద్యార్థులు, పేద విద్యార్థులకు చాలా కరువు అయిపోయింది. ఇవాళ 117 జీవో అడ్డు పెట్టుకొని ప్రభుత్వ పాఠశాలని విలీన ప్రక్రియ పేరుతో ఇవాళ కొన్ని వేల వందల పాఠశాలలు ఎత్తడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఆ యొక్క 117 జీవో విద్యార్థులకు చాలా శాపంగా మారింది. ఇవాళ 3, 4వ తరగతి పిల్లలు హై స్కూల్లోకి వెళ్ళాలన్నా, రోడ్లు దాటుకొని వెళ్ళాలన్నా, వంకలు దాటుకొని వెళ్ళాలన్నా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని ఆ జీవోని రద్దు చేసి ఆ ప్రభుత్వ విద్యా సంస్థల్ని ఎక్కడెక్కడ ఆపి ఆ యొక్క విద్యా సంస్థలు ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఆ యొక్క విద్యా సంస్థల్ని కాపాడాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే ఇంటర్మీడియట్, జూనియర్ డిగ్రీ కళాశాలలో, ఈ డిగ్రీ కళాశాల సెమిస్టర్ విధానం రద్దు చేసి అకాడమిక్ 1 ఇయర్ ఎగ్జామ్స్ మాత్రమే ప్రవేశపెట్టాలి. అలా లేకుండా ఈ సెమిస్టర్ విధానాన్ని వలన విద్యార్థులు చాలా అవకతవకలు ఏర్పడి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. తక్షణమే దాన్ని కూడా రద్దు చేయాలని ఈ యొక్క సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే 30 సంవత్సరాల తరబడి ఉన్న హాస్టల్ కూడా ఆ యొక్క భవనాల్ని అలాగే కొనసాగిస్తూ హాస్టల్ కొత్త భవనాలు లేక ఇవాళ ఉన్న బిల్డింగ్లోనే వర్షాలు వస్తే విద్యార్థులకు పెచ్చులూడి విద్యార్థులు ప్రమాదంగా మారుతున్నా కూడా ఏ మాత్రం కూడా హాస్టల్ని రూపురేఖలు మార్చుకోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అయ్యా, ఇప్పటికైనా విద్యార్థుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం విద్యార్థులు ఏ మాత్రం కూడా దృష్టి పెట్టుకోలేదు కదా. ఎక్కడ సమస్యలు అక్కడే ఇవాళ విలేతాండలు మారుతున్నా కూడా అధికారులు కానీ ప్రభుత్వానికి కూడా కనపడడం లేదా అని చెప్పేసి తెలుస్తున్నా. ఇప్పటికైనా కార్పొరేట్ విద్యా సంస్థలకి కొమ్ము కాయడం మానేసి, కార్పొరేట్ విద్యా సంస్థలకి ఏజెన్సీలుగా మారడం మానేసి ఇవాళ ప్రభుత్వ విద్యని ముందు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు పిడిఎస్ఓ రాజనాయకుడు.
ఓకే, ఇవాళ.